ఇంట్లో తరచూ గొడవలు జరుగుతూ ఉండడంతో తల్లిగారి ఇంటికి వచ్చి ఉంటుంది. ఈ నేపథ్యంలో 4 సార్లు పంచాయతీ పెట్టినా కూడా శివలో ఎలాంటి మార్పు రాకపోవడం, అంతేకాకుండా శివ ఇంటి ఎదురుగా ఉన్న మరో యువతితో అక్రమ సంబంధం పెట్టుకోవడంతో గొడవలు మరింత పెరిగాయి. అత్తవారింటి వేధింపులు భరించలేని పల్లవి ఈ రోజు తెల్లవారుజామున చెక్కపల్లి రోడ్లోని వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఈ సంఘటనపై వేములవాడ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఈరోజు మన వేములవాడ అర్బన్ కాలనీ పక్కన బావిలో చనిపడి ఉన్నది అని మాకు సమాచారం రాగానే మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి బాడీ, ఆ వాటర్లో ఉన్న బాడీని బయటికి తీయడం జరిగింది. ఈ మ్యాన పల్లవికి శివ అనే వ్యక్తితో 4-5 ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయిందని తెలుస్తుంది. ఈరోజు ఉదయం వాళ్ళ అక్క మాధవి ఇంటి దగ్గర ఉండి వాళ్ళ భర్త దగ్గర పోతున్నా అని చెప్పి వచ్చి ఇక్కడ బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తున్నది. ఇప్పుడు ప్రాథమికంగా ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
మా చెల్లె సిస్టరు అయితే 4 సంవత్సరాలు పెళ్ళయి అక్కడ ఇంటికన్నేమో మా మానే పల్లవి 4 సంవత్సరాలలో 3 నెలలే వాళ్ళ ఇంటికాడ ఉన్నది. 3 నెలల్లో కొట్టుడు తిట్టుడు అయితే మన ఇంటికి వచ్చింది. ఏంటిది ఏమైందని అంటే మా చెల్లెనే తెలుసుకుంది. ఆయనకి వేరే ఎఫ్ఐఆర్ ఉంది, ఇంటి ముంగటనే ఎఫ్ఐఆర్ ఉండే. ఆ ఎఫ్ఐఆర్ నువ్వు దాని దగ్గరికి ఎందుకు పోతున్నావు ఏంది అని అంటే దాన్ని కొట్టి పంపిండు. కొట్టి పంపినాక మన ఇంటికి వచ్చి చెప్పింది. మేము కేసు పెట్టినాం. కేసు పెట్టినాక ఒక 4 సార్లు పంచాయతీ చేసి పంపించినాం. మా పోను మారుతా అని అన్నాడు. అయినా కూడా మళ్ళీ పోయినాక దీన్ని కొట్టుడు చేసుడు మళ్ళా బెదిరించుడు, నువ్వు మీ వాళ్ళకి చెప్పాలి, నువ్వు సంగతి చెప్తా నేను చంపే పారేస్తా అది అని చెప్పిండు ఆడు. అన్నాక ఇది భయపడి మాకు చెప్పలే. చెప్పకపోతే ఓ రోజు కొట్టిండు. బాగా కొట్టినాక నాకు అనుకోకుండా అది మన చీమలది బల్పం ఉంటుంది కదా, ఆ చీమల బల్పం వాటర్లో పోసుకొని తాగింది. తాగి నాకు ఫోన్ చేసి, అన్న నేను పోతున్నా, ఇక అమ్మకైనా అందరిని మంచిగా చూసుకో, నేను ఉండా అని అన్నది. నేను షాప్లో ఉన్నాను, నాకు గిట్ల ఎందుకు అన్నదని నాకు భయం అయ్యి నేను ఇమీడియట్గా అదే అక్కడికి అయినా పోయే వరకు నురుగు కక్కుతుంది. ఆ మనిషి ఆడు చూసి కూడా చూడనట్టుగా బయటకు వెళ్ళిపోయిండు. వచ్చి మళ్ళీ హాస్పిటల్ జాయిన్ చేసిన. హాస్పిటల్ జాయిన్ చేసినాక వాళ్ళ ఇంట్లో కిరాయి ఉండేటోడు దేవాయ అనేటోడు, ఆనే మేము కేసు వాపసు తీసుకొని మేము తోలుకొచ్చుకున్నాం, మన బాండ్ పేపర్ మీద రాసుకుందాం, బాండ్ పేపర్ మీద రాసుకొని ఏం లొల్లి కాకుండా మంచిగా చూసుకునేటట్టు బాధ్యత నాది అని చెప్పిండు. అయిపోయినా కేసు పెట్టకురా అన్నాడు. అయినా కానీ ఏదో పిటిషన్ అని ఇవ్వాలని పిటిషన్ ఇచ్చే వరకు ఇక మాడు అవసరం లేదంటుండు, విడాకులు ఇస్తాడంటే ఏమైనా చేసుకో అని దేవయ్య అని అన్నాడు. ఆందే ఉన్నది ఇందులో హస్తం సగం. మళ్ళీ ఒకటి అది ఆడు దాన్ని ఇడిచిపెట్టా అని అన్నాడట చెల్లెతో. అదొకటి. ఇక కేసు పెట్టినాక మొన్న రీసెంట్గా కేసు పెట్టిందల్లా వాళ్ళు కేసు వాపసు తీసుకుంటే ఇంటికి తీసుకుపోతా అని అన్నాడట. ఈ మాకు కూడా కోర్టుకు తోలుకపోయినాక నేను కేసు వాపసు తీసుకుంటానని అన్నది. కోర్టు వాపసు తీసుకుంటే తోలుకపోయినాక తీసుకోవాలి, అట్టిగా తీసుకోవద్దని అన్నాక సరే అని ఉన్నది. ఇది నిన్న మాకు తెలియకుండా పోయింది. ఆ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి పోతే ఆడు కొట్టిండట. కొట్టినా కానీ ఆడనే ఉన్నదట. నైట్ 8కి మా అక్క దగ్గర ఫోన్ చేసి, అక్క నేను మీ ఇంటికి వస్తా అని అంటే అక్క సరే రా అని తీసుకొచ్చి ఇంటికాడ వండుకోమంటే 5 మబ్బులు 5కి లేచిందంటే లేచి వచ్చి ఇక్కడ ఇది చేసుకున్నాను. తెలియదు అది తర్వాత అది ఏమైంది ఏంటి అనేది నాకు కూడా తెలియదు. నేను సిరిసిల్ల కాడ నేనున్నా.